Hi friends, welcome to Manjula's best kitchen. ఈరోజు శనగలతో చాట్ ఎలా చేయాలో చూద్దాం. కొన్ని కొమ్ము శనగలు తీసుకొని వాటర్ వేసుకొని నైట్ అంతా నానబెట్టుకొని ఉంచుకోవాలి. అదేవిధంగా పచ్చి శనగపలుకులు కూడా తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. కొమ్ము శనగల్లో వాటర్ అంతా వంపేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. అదేవిధంగా శనగపలుకుల్లో వాటర్ కూడా వంపేసి శనగపలుకులు తీసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. శనగలు ఉడికిపోయండి, వాటర్ వంపేయాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలండి. ఇందులో 3 స్పూన్స్ వరకు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కనివ్వాలి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయ ఒకటి, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు పెద్ద సైజు 2 తీసుకున్నానండి, కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిపోయాయి కదా, మనం ఉడికించుకున్న కొమ్ము శనగలు వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. శనగలు ఉడికేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని ఉప్పు వేసుకోవాలి. అర టీ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. దించే ముందు అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. శనగలు ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్లో తీసుకున్న శనగల్లో పచ్చి ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. 1 స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకోవాలి. లైట్గా చాట్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. శనగలతో చాట్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.